హాయ్, హలో, నమస్తే అండి. లాస్ట్ ఒక షార్ట్ వీడియోలో giveaway ఇద్దాం అనుకుంటున్నాను, మీ సలహాలు చెప్పండి అని అన్నాను కదా. చాలామంది మంచి రిప్లై ఇచ్చారు, మంచి సలహాలు చెప్పారండి. ఎట్లు ఇవ్వాలి ఏంటి అని అనుకుంటున్నాను నేను కూడా. ఆల్రెడీ అందరు చాలామంది ఏం చెప్పారంటే, కొంతమంది అయితే ఇట్లా మీరు ఒక giveaway ఇస్తున్నట్టు ఒక వీడియో చేయండి, ఆ వీడియో కింద వచ్చిన కామెంట్స్కి చూసి దాన్ని లక్కీ డ్రా తీయండి అని చెప్పారు కదా చాలామంది. మళ్ళీ ప్లస్ ఫైవ్ పేర్స్ ఫైవ్ ఒకరికే ఇవ్వకండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఇవ్వండి అని చెప్పారు కదా. ఇవన్నీ చూసానండి కామెంట్స్, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను నాకు ఇట్లా giveaway ఇద్దాం అనుకుంటున్నాను మన ఛానల్ నుండి, మీరు ఇన్ని కామెంట్స్ చేయండి, ఇన్ని లైక్స్ చేయండి అని అంటాను కదా అని వీడియో పోస్ట్ చేస్తాను. అప్పుడు కామెంట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత అప్పుడు ఏమవుతుందో తెలుసా, మ్యాక్సిమము మన తా పాత సబ్స్క్రైబర్స్ నన్ను రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళందరూ కిందికి వెళ్ళిపోతారండి. giveaway కోసం ఎవరెవరో కొత్త వాళ్ళందరూ వచ్చేస్తారు. రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళు అందరూ డిసప్పాయింట్ అవ్వాల్సిందేనా? తప్పు కదా, నేను కూడా అట్లా చేయొద్దు కదా. అందుకోసమే డిఫరెంట్గా థింక్ చేసిన. ఆల్రెడీ giveaway ఇద్దామనుకున్న క్యాండిడేట్స్ కన్ఫామ్ అయిపోయినారండి. ఎట్లా అంటే నేను ఆ రోజు వీడియో చేసినప్పుడే కన్ఫామ్ అయిపోయినా. ఎట్లా అంటే ఈ వీడియో కింద నా పాత సబ్స్క్రైబర్స్ ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళనే పిక్ చేసుకుంటా అనేసి. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎయిటీ మెసేజెస్ వచ్చినాయండి. ఇంక ఇప్పటి వరకు స్టాప్, ఇంకా ఈ మెసేజ్ ఈ వీడియో పోస్ట్ చేసేంతవరకు స్టాప్. ఇంకా ఎవరెవరైతే మెసేజెస్ ఉన్నాయో దాంట్లో వాళ్ళనే పిక్ చేసుకుంటా అండి. ఆ ఎయిటీ మెంబర్స్నే పిక్ చేసుకుంటాను. ఆ ఎయిటీ మెంబర్స్కే లక్కీ డ్రా తీసి ఈచ్ వన్ పేరు లెక్క ఫైవ్ పేర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తా అండి. నా ఐడియా ఎట్లుంది? ఎందుకు కొత్త వాళ్ళని పాతోళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు కదా. నాకైతే బాగానే అనిపిస్తుంది, నేను బాగానే ఆలోచించిన అనుకుంటున్నా. మరీ ఓవర్ థింక్ చేసినా అని అయితే ఏమనుకోవట్లేదు. నేను ఎట్లా థింక్ చేసినా అనేది మీరు కూడా కామెంట్ చేసేయండి నాకు. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు ఇట్లాంటి జెన్యున్గా ఇప్పుడు నెక్స్ట్ టాస్క్ ఏంటంటే వీళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా ఇవ్వాలి, ఇది కూడా పెద్ద టాస్కే. నా లొకేషన్ హైదరాబాద్, హైదరాబాద్ నుంచి వాళ్ళకి ఎక్కడెక్కడికి వచ్చిన వాళ్ళకి ఎక్కడెక్కడికి పంపించాలి, ఎట్లా పంపించాలి అనేది అది ఇంకా పెద్ద టాస్క్ నాకు. చూద్దాం ఏమవుతుందో. ప్లీజ్ ఫాలో చేసేయండి, లైక్ కొట్టేసేయండి. బాయ్.